హాయ్ అండి, ఈరోజు నేను మీకు మనం డ్రెస్ సైజుని బట్టి మనం blouse, high neck blouse, boat neck అనేది మనం ఎలా మార్క్ చేసుకోవాలని నేను చూపిస్తాను అండి. నా సైజ్ అయితే ఎల్ అండ్ XL నాకు పర్ఫెక్ట్గా సరిపోతాయండి. XL అయితే కొంచెం కట్ చేయించుకుంటే నాకు ఎల్ సైజ్ వస్తుంది. ఇప్పుడు నేను చెప్పే మెజర్మెంట్స్ అయితే ఎల్ సైజు, XL size వాళ్ళకైతే మంచిగా సూట్ అవుతాయండి. ఎగ్జాక్ట్లీ నేను ఎంత సైజ్ తీసుకున్నాను అంత సైజ్ తీసుకుంటే సరిపోతుందండి మీకు. నేనైతే ఈ ఆది బ్లౌజ్ అనేది తీసుకున్నాను. ఇది హై నెక్ అండి. అలాగే ముందర boat neck లాగా వస్తుంది. boat neck అంటే మరీ గొంతు మీదకి రాదండి, కొంచెం మన టీ షర్ట్స్ ఉంటాయి కదా ఫ్రీగా అలా వస్తుందండి. చూసారు కదా. ఇప్పుడు ఎలా మెజర్మెంట్ చేసుకోవాలో చూద్దాము. మీకు ఈ డిజైన్ అయితే తెలిసే ఉంటుందండి. చూడండి, ఇదైతే బార్డర్ ఆల్రెడీ మగ్గానికి ఫిట్ చేసే ఉందండి, ఆల్రెడీ కుట్టేశాను. నయనతార గారు వేసుకుంటారు కదా అలా వస్తుంది హై నెక్ అనేది. ముందలేమో boat neck అండి. ఇదైతే బ్లౌజ్కి బ్యాక్ సైడ్లో గోట వేయించి నేను అటాచ్ చేయిస్తాను. చూడండి, నేనైతే ఇలా మార్క్ చేసుకొని ఇలా కుట్టి పెట్టాను. మీకు ఇలా చూస్తే మీకు ఈజీగా తెలుస్తుంది డిజైన్ ఏంటి అని. ఇదైతే ఎక్స్ట్రా క్లాత్ అండి. ఎక్స్ట్రా క్లాత్ మనకి ఎక్కడైనా అతుకులు కావాలంటే వాళ్ళు తీసుకొని వేస్తారు. ఇది నాది చిన్న మగ్గం కాబట్టి నేను అన్నీ ఇందులో అడ్జస్ట్ చేసి వేశాను. ఓన్లీ నేను హ్యాండ్కి బోర్డర్ కుట్టాను కాబట్టి నేను ఒక మగ్గంలోనే చేశానండి. ఇప్పుడు చూడండి, హ్యాండ్ సైజ్ ఎలా తీసుకోవాలని చూద్దాము. ఇప్పుడు మనకి ఇటువైపు ఉంటాయి కదండి, ఇటువైపు అనేది మనం మెజర్మెంట్ తీసుకోవాలి. ఇంకొక సైడ్ సెంటీమీటర్స్ అనేది ఉంటుందండి. జాకెట్ని కరెక్ట్గా పెట్టుకొని మనకి భుజం మీద కుట్టు వచ్చింది కదండి, ఆ కుట్టు కాడి నుంచి ఎగ్జాక్ట్లీ చివరి వరకు ఎంతవరకు అయితే వచ్చిందో అంతవరకు స్ట్రైట్గా పెట్టుకొని మెజర్మెంట్ తీసుకొని పక్కన రాసుకోండి. తర్వాత మీరు మార్క్ చేసుకోవచ్చండి. నాకైతే 9.5 వచ్చింది హ్యాండ్ లాంగ్ అనేది. మరి ఎల్బో వరకు ఉండదండి, ఎల్బో కన్నా ఒక 2-3 ఇంచెస్ పైకే ఉంటుంది. ఇప్పుడు వెడల్పు అనేది నాకు 4.7 అనేది వచ్చిందండి. ఇదైతే మీకు ఏ సైజు ఉందో ఆ సైజు పెట్టుకోండి. జాకెట్లో ఒకసారి చూసుకొని కరెక్ట్గా పెట్టుకోండి. ఇంచుమించుగా ఎల్ సైజ్ వాళ్ళకైతే ఎగ్జాక్ట్లీ సరిపోతుందండి. నాది కూడా అదే సైజే. ఇప్పుడు మనం ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు మగ్గానికి ఉన్న క్లాత్ని మొత్తం ఒకసారి మెజర్ చేసుకొని దాన్ని ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఈ టేప్ని ఒకసారి నొక్కితే మనకి ఆఫ్ లాగా పడిపోతుంది. అక్కడ వరకు మనం మార్క్ చేసుకోవాలండి. స్టార్టింగ్ పాయింట్లో ఒకసారి మార్క్ చేసుకొని ఎక్కడి వరకు అయితే మనకు ఆఫ్ వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకొని, అలాగే మగ్గం చివర్లో ఏ నెంబర్ అయితే వచ్చిందో ఆ నెంబర్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ 3 మార్కింగ్స్ అండి. ఇప్పుడు వీటిని మనం ఎలా డివైడ్ చేసుకోవాలో చూద్దాము. 1 2 3 అన్నట్టు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు 1 2 నుంచి మనకి ఫస్ట్ బ్లౌజ్ అనేది రావాలి, 2 నుంచి 3 వరకు సెకండ్ బ్లౌజ్ అనేది రావాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకుందాము. ఇప్పుడు మనకి విడ్త్ ఎంత వచ్చిందో చూద్దామండి. విడ్త్ 4.7 వచ్చింది కదా. ఇప్పుడు 1 పాయింట్ నుంచి 2 పాయింట్ వరకు ఒకసారి ఎంత ఉందో చూద్దామండి. మనకి 10.5 వచ్చింది. 10.5ని మనం ఇట్లా 2 పార్ట్స్గా చేసుకొని మీరు ఇట్లా టేప్ నొక్కేస్తే మనకి ఈజీగా 2 పార్ట్స్ లాగా అయిపోతుందండి. ఇప్పుడు ఎక్కడైతే టేప్ నొక్కుందో ఆ మార్క్ దగ్గర మీరు మార్క్ చేసుకోవాలి. అది మిడిల్ మార్క్ అనమాట. అక్కడ బ్లౌజు మిడిల్ పార్ట్ అనేది వస్తుంది. మీరు అక్కడి నుంచి మీ సైజు, బ్లౌజు సైజు అంటే చెయ్యి ఎంతైతే లా ఉందో ఆ సైజుని మీరు కరెక్ట్గా పెట్టుకోవాలి. నాకైతే 4.7 వచ్చింది. 4.7 దగ్గర ఒక్కసారి అట్లా నొక్కితే మార్క్ పడిపోయింది. చూస్తున్నారు కదా ఎలా మార్క్ చేస్తున్నాను. ముందర 4.7, వెనకాల 4.7 పెట్టుకుంటే మనకి ఇట్లా గీతలు గీసాను కదా, ఆ మార్కింగ్లోనే మనకి డిజైన్ అనేది రావాలండి. ఇక్కడ నేను బార్డర్ మాత్రమే గీసుకున్నాను కాబట్టి నేను ఓన్లీ బార్డర్ మాత్రమే మార్క్ చేసుకుంటున్నాను. ఒకవేళ హ్యాండ్ మొత్తము హెవీగా వర్క్ వచ్చిందంటే మాత్రం నార్మల్గా హ్యాండ్స్ పెద్ద పెద్దగా గీసుకోవాలండి. అంటే మెజర్మెంట్స్ ఇవే, కాకపోతే వాటి మధ్య ఉండే దూరం అనేది ఎక్కువ ఉండాలి. అంటే ఇప్పుడు నేను ఇటువైపు అడ్డంగా గీసాను, లేకపోతే నేను నార్మల్గా అయితే అటువైపు గీస్తాను అనమాట. స్టాండింగ్ లైన్ లాగా ఉంది కదా, అటువైపు గీస్తాను. నేను ఇది ఓన్లీ బార్డర్స్ గీస్తున్నాను కాబట్టి వాళ్ళు అటాచ్ చేస్తారు కాబట్టి వేరే బ్లౌజ్కి నేను ఓన్లీ ఇక్కడ మాత్రమే గీసాను. చూసారు కదా, సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ మెజర్మెంట్స్ అండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ లైన్ వరకు మాత్రమే మనకి డిజైన్ అనేది రావాలి. ఈ మిడిల్ లైన్ నుంచి అవతల ఇవతల ఎంతైతే సైజు ఉందో కరెక్ట్గా చూసుకొని చేయాలండి. మనం కరెక్ట్గా ఎంతైతే మార్క్ చేస్తామో కరెక్ట్గా అటువైపుకి 4.7 ఇటువైపుకి 4.7 అనేది రావాలి. చూసారు కదా. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ కుట్టుకోవాలంటే ఈ బార్డర్ ఎంత సైజు ఉంటుందో అది మనం మెజర్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా 3.5 అనేది వచ్చింది. ఇప్పుడు మీరు ప్లెయిన్ బ్లౌజ్ మీదైనా మీరు ఇలాగా బార్డర్ గీసుకొని మీరు చేసుకోవచ్చు. 3.5 అనేది పెట్టుకుంటే మనకి ఎగ్జాక్ట్లీ పైన ఒక లైన్ కింద ఒక లైన్ వస్తుంది. మీరు బ్లౌజులకి అంచు అటాచ్ చేయటం అనేది వినే ఉంటారు. సేమ్ ఇది కూడా అదే మెథడ్ అండి. ఈ రెండు లైన్లు ఉన్న ఆ క్లాత్ని తీసుకెళ్ళి ప్లెయిన్గా ఉండే క్లాత్కి అటాచ్ చేస్తారనమాట. అంతే సింపుల్. మీరు ప్లెయిన్గా ఉండే క్లాత్ మీద కుట్టుకోవాలనుకుంటే 3.5 మెజర్ పెట్టుకొని ఆ బార్డర్ అనేది మీరు కుట్టుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ సైడ్ అనేది మీరు ఒకవేళ ప్లెయిన్గా పెట్టుకోవాలనుకుంటే మీరు ఇందాక హ్యాండ్స్ కట్ చూపించినట్టు మగ్గాన్ని ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఒకసారి కొలిచి దాన్ని మిడిల్ చేసుకొని ఆ మిడిల్లో ఒక స్ట్రైట్ లైన్ గీసుకుంటే మీ బ్లౌజ్ లాంగ్ అనేది మార్క్ చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ గీసుకుంటే ఆ స్ట్రైట్ లైన్లో ఆ బ్లౌజ్ మిడిల్ పెట్టేసి మీరు పెన్సిల్తో గీసేసుకోవచ్చు అండి డైరెక్ట్గా. లేదు మాకు అలా తెలియదంటే ఇప్పుడు మెజర్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, మగ్గానికి ప్లేస్ అంత లేదు అనుకుంటే మనకి నడుము ఎంత సైజు ఉంటుందో అంతకి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని అవతల ఇవతల మొత్తం మార్కింగ్ చేసుకొని నడుము సైజు దాన్ని మిడిల్ చేసుకొని మీరు స్ట్రైట్ లైన్ గీసుకోండి, అది మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనకి నెక్ అనేది అక్కడ మనకి షోల్డర్ అనేది 5.5 వచ్చింది. 5.5ని ఆఫ్ చేసుకొని అటు సగం ఇటు సగం పెట్టాలి. అంటే మిడిల్ లైన్కి అటువైపు సగం ఇటువైపు సగం అనేది పెట్టాలి. ఇప్పుడు అక్కడ హై నెక్ డెప్త్ అనేది ఎంత వచ్చిందంటే మనకి 1.5 ఇంచ్, 1.5 ఇంచ్ చూసారు కదా, 1.5 ఇంచ్ డెప్త్ తీసుకొని దానికి నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర నుంచి 8.5 పెట్టుకోవాలండి కింద వరకు. మనకి బ్లౌజ్ లెంత్ అనేది కొంతమందికి 10, 12 అట్లా రావచ్చు. మిగిలిందంతా మనకి అంచేస్తారు. మనకి అలా అంచు వద్దు అంటే మనకి కింద 5 ఇంచెస్ అనేది వదిలిపెట్టి మిగిలిందంతా మనం ఇలా డిజైన్ పెట్టుకోవచ్చండి. 5 ఇంచెస్ అనేది మనకి కింద అనేది ఉండాలి అంచు. ఇదిగో పక్కన చూస్తున్నారు కదా, ఈ అంచు అనేది ఇక్కడ అటాచ్ చేస్తారనమాట. దానికి బ్లూ కలర్ శారీ వచ్చింది కాబట్టి బ్లూ కలర్ గోటేసి నేను అంచు అటాచ్ చేపిస్తాను. ఇలా చూస్తున్నారు కదా ఇట్లాంటి మోడల్స్. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది చూద్దాము. ఇక్కడ షోల్డర్ తీసే క్లిప్ అనేది మిస్ అయిందండి. మీరు 5.5 అనేది పెట్టుకోండి. బ్యాక్ సైడ్ ఎంత అయితే పెట్టుకున్నామో ఫ్రంట్ కూడా అంతే షోల్డర్ అనేది మనం పెట్టుకోవాలి. మనకి డెప్త్ అనేది 4.5 అనేది పెట్టుకోవాలండి, అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ ఒకసారి చెప్తా అండి, హ్యాండ్ లాంగ్ అనేది మనకి 9.5 పెట్టుకోవాలి. హ్యాండ్ విడ్త్ అనేది 4.7, 4.7 అటువైపు 4.7, అలా మిడిల్ లైన్ నుంచి ఇటువైపు 4.7 పెట్టుకోవాలి. బోర్డర్ అనేది మనకి 3.5 అనేది రావాలి. బోర్డర్ అనేది 3.5 అనేది రావాలి. ఇప్పుడు నెక్ అనేది షోల్డర్స్ అనేది 5.5 అనేది పెట్టుకోవాలి. అలాగే నెక్ డెప్త్ 1.5 అనేది పెట్టుకోవాలి. 1.5 అనేది పెట్టుకోవాలి.
బ్యాక్ ఎంతైతే లాంగ్ కావాలో అది 8.5 అనేది పెట్టుకోవాలండి. ఇంకోటి చెప్పడం మర్చిపోయి ఇక్కడ నేను హుక్స్లు పెట్టించుకుంటున్నాను అండి, అందుకే ఆ సైడ్కి ఈ సైడ్కి మధ్యలో 1 ఇంచ్ గ్యాప్ అనేది ఉంచాను. మీరు హుక్స్లు పెట్టించుకోవాలంటే 1 ఇంచ్ గ్యాప్ అనేది కంపల్సరీగా ఉంచుకోవాలండి. ఫ్రంట్ నెక్ అనేది 5.5 పెట్టుకోవాలి. చెప్పాను కదా ఇందాకలా, బ్యాక్ సైడ్ ఎంతైతే షోల్డర్ పెట్టుకుంటామో ఫ్రంట్ కూడా అంతే పెట్టుకోవాలి. నెక్ డెప్త్ 4.5, మిడిల్ లైన్ నుంచి మనం 4.5 అనేది కిందకు మార్క్ చేసుకోవాలి. క్రాస్ కాదండి, మిడిల్ లైన్ నుంచి 4.5 అనేది కిందకి మార్క్ చేసుకోవాలి. అంతే అండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి చూడండి, లేకపోతే ఒకసారి కామెంట్ చేయండి, మరి ఇంకాస్త డీటెయిల్గా పెడతాను. హ్యాండ్ సపరేట్గా, నెక్ సపరేట్గా, ఫ్రంట్ పార్ట్ సపరేట్గా పెడతాను. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మర్చిపోకుండా లైక్ అనేది చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా ఒకసారి కామెంట్ చేయండి దయచేసి. Thank you.